ఓం శాంతి. మురళీ తారీఖు డిసెంబర్ 25, 2023. మధురమైన బాబా చెప్తున్నారు, మీఠే బచ్చే, తండ్రి ప్రతి విషయంలోనూ కళ్యాణకారియే. అందువలన ఏ ఆదేశం లభించినా దానిని పెడచెవిన పెట్టకుండా శ్రీమతమును సదా అనుసరిస్తూ ఉండండి. ప్రశ్న: నవవిధాల భక్తి అంటే అమితమైన భక్తి మరియు నవవిధాల చదువు, ఈ రెండింటి ద్వారా కలిగే ప్రాప్తులలో తేడా ఏమిటి? జవాబు: నవవిధాల అంటే నవదా భక్తి నుండి కేవలం సాక్షాత్కారం అవుతుంది. ఉదాహరణకి శ్రీకృష్ణుని భక్తులుగా ఉండేవారికి శ్రీకృష్ణుని సాక్షాత్కారం జరుగుతుంది. రాసలీలల అంటే కృష్ణునితో పాటు నాట్యం చేయడం మొదలైనవి చేస్తారు. కానీ వారు వైకుంఠపురికి లేదా శ్రీకృష్ణపురిలోకి వెళ్ళరు. పిల్లలైన మీరు నౌదా చదువును చదువుతారు. దీని ద్వారా మీ సర్వ మనోకామనలు పూర్తి అవుతాయి. ఈ చదువు ద్వారా మీరు వైకుంఠపురిలోకి వెళ్ళిపోతారు. పాట: ఈ రోజు కాకపోతే రేపు ఈ మేఘాలు తొలగిపోతాయి. ఓం శాంతి. ఇంటికి పద అని ఎవరు చెప్తున్నారు? ఎవరి పిల్లలైనా అలిగి వెళ్ళిపోతే వారి బంధుమిత్రులు మొదలైన వారు అతని వెనుకబడి అతనితో ఎందుకు అలిగావు, ఇప్పుడు ఇంటికి పద అని అంటారు. అలాగే ఇక్కడ కూడా అనంతమైన తండ్రి వచ్చి పిల్లలందరికీ ఇంటికి పద అని చెప్తున్నారు. వీరు తండ్రే కాక తాత కూడా. శారీరకమైన వారు మరియు ఆత్మీకమైన వారు కూడా. ఓ పిల్లల్లారా, ఇప్పుడు ఇంటికి పద, రాత్రి పూర్తయింది, పగలు వస్తుందని చెప్తున్నారు. ఇవి జ్ఞాన విషయాలు. బ్రహ్మరాత్రి, బ్రహ్మ పగలు, ఇవి ఎవరు అర్థం చేయించారు? తండ్రి కూర్చొని బ్రహ్మ మరియు బ్రహ్మ కుమార కుమారీలకు అర్థం చేయిస్తారు. అర్ధకల్పము రాత్రి అనగా పతిత రావణ రాజ్యం లేదా భ్రష్టాచారి రాజ్యం. ఎందుకంటే అసురీ మతమును అనుసరిస్తారు. ఇప్పుడు మీరు శ్రీమతం పైన నడుస్తున్నారు. శ్రీమతం కూడా నిరాకారునిదే, అంటే గుప్తమైనది. తండ్రి స్వయంగా వస్తారని మీకు తెలుసు. వారి రూపం వేరు, రావణుని రూపం వేరు.
అతడిని పంచవికారాల రూపీ రావణుడు అని అంటారు. ఇప్పుడు రావణ రాజ్యం సమాప్తమవుతుంది. మళ్ళీ ఈశ్వరీయ రాజ్యం వస్తుంది. రామరాజ్యమని అంటారు కదా. సీతాపతి అయిన రాముడిని జపించరు. మాలలో రామ రామ అని జపిస్తారు కదా. ఆ విధంగా పరమాత్మను స్మృతి చేస్తారు. సర్వుల సద్గతిదాత అయిన వారినే జపిస్తూ ఉంటారు. రాముడు అనగా భగవంతుడు. మాల జపించేటప్పుడు ఎప్పుడూ ఏ వ్యక్తిని స్మృతి చెయ్యరు. వారి బుద్ధిలోకి ఇతరులెవ్వరూ రారు. ఇప్పుడు రాత్రి పూర్తయిందని తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇది కర్మక్షేత్రం, స్టేజ్ అంటే రంగస్థలం. ఇక్కడ ఆత్మలైన మనము శరీరాలను ధరించి పాత్రను అభినయిస్తాము. 84 జన్మల పాత్ర అభినయించాలి. మళ్ళీ అందులో వర్ణాలను కూడా చూపిస్తారు. ఎందుకంటే 84 జన్మల లెక్క కూడా కావాలి కదా. ఏ ఏ జన్మలో ఏ ఏ కులములో ఏ ఏ వర్ణాలలో వస్తారో తెలియాలి కదా. అందుకే విరాట రూపాన్ని కూడా చూపించారు. మొట్టమొదట బ్రాహ్మణులు ఉంటారు. కేవలం సత్యయుగ సూర్యవంశంలోనే 84 జన్మలు ఉండవు. బ్రాహ్మణ కులంలో కూడా 84 జన్మలుండవు. 84 జన్మలైతే భిన్న భిన్న నామము, రూపము, దేశము, కాలాలలో ఉంటాయి. సత్యయుగ సతోప్రధాన స్థితి నుండి మళ్ళీ కలియుగ తమో ప్రధానంలోకి తప్పకుండా రావాలి. దాని సమయం కూడా సూచించడం జరిగింది. మనుషులు 84 జన్మలు ఏ విధంగా తీసుకుంటారో కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం. మనుషులైతే అర్థం చేసుకోలేరు. అందుకే తండ్రి మీకు మీ జన్మల గురించి తెలియదు, నేను తెలియజేస్తానని చెప్తున్నారు. డ్రామా అనుసారంగా తప్పకుండా మర్చిపోవలసిందేనని తండ్రి చెప్తున్నారు. ఇప్పుడిది సంగమయుగం. ప్రపంచంలోని వారైతే కలియుగము ఇంకా బాల్యావస్థలో ఉందని అంటారు. దీనిని అజ్ఞానము, గాఢ అంధకారము అని అంటారు. ఎలాగైతే డ్రామాలో పాత్రధారులకు ఇప్పుడిక నాటకం 10 నిమిషాలలో పూర్తవుతుందని తెలుస్తుందో, అలాగే ఇది కూడా చైతన్య నాటకం. ఇది ఎప్పుడు పూర్తవుతుందో మనుషులకు తెలియదు. మనుషులైతే ఘోర అంధకారంలో ఉన్నారు. తండ్రి చెప్తున్నారు, గురువులు, మఠాధిపతులు, వేదశాస్త్రాలు, జపతపాలు మొదలైన వాటి ద్వారా నేను లభించను. ఇదంతా భక్తి మార్గంలోని సామాగ్రి. నేనైతే నా సమయానుసారంగా వస్తాను.
అనగా ఎప్పుడైతే రాత్రి నుండి పగలుగా అవ్వవలసి వస్తుందో, లేక అనేక ధర్మాలను వినాశనం చేసి ఒక్క ధర్మస్థాపన చేయవలసి ఉంటుందో అప్పుడే వస్తాను అని బాబా చెప్తున్నారు. సృష్టి చక్రం పూర్తి అవుతున్నప్పుడు నేను స్వర్గస్థాపన చేస్తాను. ఆ తర్వాత వెంటనే సామ్రాజ్యం ప్రారంభమవుతుంది. మనము మళ్ళీ రాజుల వద్ద జన్మ తీసుకుంటామని మీకు తెలుసు. తర్వాత మళ్ళీ నెమ్మది నెమ్మదిగా కొత్త ప్రపంచం తయారవుతుంది. అన్నింటినీ నూతనంగా తయారు చేయవలసి ఉంటుంది. బాబా అర్థం చేయిస్తున్నారు, ఆత్మలలో చదువు యొక్క సంస్కారం లేక కర్మలు చేసే సంస్కారం ఉంటుంది. ఇప్పుడు పిల్లలైన మీరు ఆత్మాభిమానులుగా అవ్వాలి. మనుషులంతా దేహాభిమానంలో ఉన్నారు. ఎప్పుడైతే ఆత్మాభిమానులుగా అవుతారో అప్పుడు పరమాత్మను స్మృతి చేయగలరు. మొట్టమొదట ఆత్మాభిమానిగా అవ్వవలసి ఉంటుంది. మనము జీవాత్మలమని అందరూ అంటారు కూడా. ఆత్మ అవినాశి, శరీరము వినాశి అని కూడా చెప్తారు. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక దానిని తీసుకుంటుందని కూడా అంటారు. కానీ దానిపై నడవరు. ఆత్మ నిరాకార ప్రపంచం నుండి వస్తుందని, అందులో అవినాశి పాత్ర ఉందని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. ఇదంతా తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. పునర్జన్మలు తీసుకుంటారు. డ్రామా అయితే ఉన్నది ఉన్నట్లుగా పునరావృతం అవుతుంది. మళ్ళీ యేసుక్రీస్తు మొదలైన వారంతా రావాల్సి వస్తుంది. వారు తమ తమ సమయాలలో వచ్చి ధర్మస్థాపన చేస్తారు. ఇది మీ సంగమయుగి బ్రాహ్మణుల ధర్మం. వారు పూజారి బ్రాహ్మణులు, మీరు పూజ్యులు. మీరిప్పుడు పూజలు చేయరు. మనుషులైతే పూజలు చేస్తారు. అందువలన తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఇది ఎంతో గొప్ప చదువు, ఎంతో ధారణ చేయవలసి ఉంటుంది. విస్తారంగా ధారణ చేయడంలో నంబర్ వారుగా ఉన్నారు. క్లుప్తంగా బాబా రచయిత అని, ఇదంతా వారి రచన అని అర్థం చేసుకుంటారు. అచ్చా, వీరు తండ్రి అని అర్థం చేసుకుంటారు కదా. తండ్రిని భక్తులందరూ స్మృతి చేస్తారు. భక్తులు కూడా ఉన్నారు, పిల్లలు కూడా ఉన్నారు. భక్తులు తండ్రి అని పిలుస్తారు. ఒకవేళ భక్తులే భగవంతుడైతే ఇక తండ్రి అని ఎవరిని పిలుస్తారు? ఇది కూడా అర్థం చేసుకోరు. స్వయాన్ని భగవంతుడని భావించి కూర్చుండిపోతారు. బాబా చెప్తున్నారు, డ్రామానుసారంగా ఈ పరిస్థితి ఎప్పుడు ఏర్పడుతుందో భారతదేశం పూర్తిగా చివరి దశలోకి వెళ్ళినప్పుడు తండ్రి వస్తారు. భారతదేశం ఎప్పుడైతే పురాతనమవుతుందో అప్పుడు మళ్ళీ నూతనంగా అయిపోతుంది. నూతన భారతం ఉన్నప్పుడు ఏ ఇతర ధర్మము ఉండేది కాదు. దానిని స్వర్గము అని అంటారు. ఇప్పుడు ఇది పురాతన భారతదేశం, దీనిని నరకమని అంటారు. అక్కడ పూజ్యులు ఉండేవారు. వారే ఇప్పుడు పూజారులుగా ఉన్నారు. పూజ్యులు మరియు పూజారులకు తేడా అయితే తెలిపించారు. మనము ఆత్మలం, మనమే పూజ్యులుగా మళ్ళీ మనమే పూజారులుగా అవుతాము. మనమే జ్ఞాని ఆత్మలం. ఆత్మలైన మనమే పూజారి ఆత్మలం. మీరే పూజ్యులు, మీరే పూజారులని భగవంతుణ్ణి అనరు. లక్ష్మీ నారాయణులను ఇలా అంటారు. వారు పూజ్యులు మరియు పూజారులుగా ఎలా అవుతారో బుద్ధిలోకి రావాలి. తండ్రి చెప్తున్నారు, కల్ప క్రితం కూడా నేను ఈ విధంగానే జ్ఞానమునిచ్చాను. ఇలా కల్ప కల్పము ఇస్తాను. నేను కల్పం యొక్క సంగమ యుగంలోనే వస్తాను. నా పేరే పతిత పావనుడు. ప్రపంచమంతా పతితమైనప్పుడే నేను వస్తాను. ఈ వృక్షమును చూడండి, ఇందులో బ్రహ్మ పైన నిల్చొని ఉన్నాడు. మొదట ఆదిలో చూపిస్తారు. ఇప్పుడు అందరూ అంతిమంలో ఉన్నారు. ఏ విధంగా బ్రహ్మ అంతిమంలో ప్రత్యక్షమై ఉన్నారో అలాగే వారు కూడా చివర్లో వస్తారు. క్రీస్తు ఉన్నట్లయితే అతడు మళ్ళీ చివర్లో వస్తాడు. కానీ మనం చివర్లో అనగా కొమ్మ చివర్లో అతని చిత్రమును చూపించలేము, అర్థం చేయించగలము. ఈ దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేసే ప్రజాపిత బ్రహ్మ ఏ విధంగా వృక్షం చివర్లో నిల్చొని ఉన్నాడో అలాగే క్రీస్తు కూడా క్రిస్టియన్ ధర్మానికి ప్రజాపితయే కదా. ఈ ప్రజాపిత ఎలా ఉన్నాడో అలాగే ప్రజాపిత క్రీస్తు, ప్రజాపిత బుద్ధుడు వీరందరూ ధర్మస్థాపన చేసేవారు. సన్యాసుల శంకరాచార్యుణ్ణి కూడా పిత అని అంటారు. అయితే వారు గురువు అని అంటారు. మా గురువు శంకరాచార్యులు అని వారంటారు. కనుక ఆ శాఖలో ఆదిలో నిల్చొని ఉన్నాడు. ఇతడు మళ్ళీ జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ అంతంలో వస్తాడు. ఇప్పుడు అందరూ తమో ప్రధాన అవస్థలో ఉన్నారు. వారు కూడా వచ్చి అర్థం చేసుకుంటారు. అంతంలో తప్పకుండా తండ్రికి నమస్కరించేందుకు వస్తారు. వారికి కూడా అనంతమైన తండ్రిని స్మృతి చేయమని చెప్తారు. అనంతమైన తండ్రి అందరికీ దేహ సహితంగా దేహ సర్వ సంబంధాలను వదిలివేయండని చెప్తారు.
ఈ జ్ఞానము అన్ని ధర్మాల వారి కొరకు. ఈ దేహ ధర్మాలను వదిలేయండి. స్వయాన్ని అశరీరి అని భావించండి. తండ్రిని స్మృతి చేయండి. ఎంతెంత స్మృతి చేస్తారో, జ్ఞానధారణ చేస్తారో అంత ఉన్నత పదవిని పొందుతారు. కల్ప క్రితం ఎవరెవరు ఎంతెంత జ్ఞానం తీసుకున్నారో వారు మళ్ళీ తప్పకుండా వచ్చి అంతే జ్ఞానాన్ని తీసుకుంటారు అని చెప్తున్నారు బాబా. మేము విశ్వ రచయిత అయిన తండ్రి పిల్లలం. తండ్రి మమ్ములను విశ్వానికి అధిపతులుగా చేస్తారు. రాజయోగమును నేర్పిస్తున్నారు అని పిల్లలైన మీకు ఎంతో నష ఉండాలి. ఎంత సహజమైన విషయం. కానీ నడుస్తూ నడుస్తూ చిన్న విషయాలలో సంశయం వచ్చేస్తుంది. దీనినే మాయా తుఫాను లేక పరీక్ష అని అంటారు. గృహస్థ వ్యవహారంలోనే ఉండండి అని తండ్రి చెప్తారు. అందరినీ ఇల్లు వాకిళ్లను వదిలించినట్లయితే అందరూ వచ్చి ఇక్కడే కూర్చుండిపోతారు. వ్యవహారంలో కూడా పాస్ అవ్వాలి అంటున్నారు బాబా. మళ్ళీ సమయానుసారంగా సర్వీస్లో కూడా మగ్నం అవ్వాలి. ఎవరైతే వ్యాపారం మొదలైన వాటిని వదిలేశారో వారిని సర్వీస్లో మగ్నం చేయిస్తారు. అప్పుడు కొందరు గొడవ చేస్తారు. కొందరు శ్రీమతంలోనే కళ్యాణముందని భావిస్తారు. శ్రీమతమును తప్పకుండా అనుసరించాలి అంటున్నారు బాబా. ఆదేశం లభించింది. అందులో మళ్ళీ ఎలాంటి సాకులు చెప్పరాదు. ప్రతి విషయంలో తండ్రి కళ్యాణకారియే. మాయ చాలా చంచలమైనది. చాలామంది ఈ విధంగా ఉండటం కంటే ఏదైనా వ్యాపారం మొదలైనవి చేసుకోవచ్చు కదా అని అనుకుంటారు. మరి కొందరు వివాహం చేసుకోవాలనుకుంటారు. బుద్ధి తిరుగుతూ ఉంటుంది. అప్పుడు చదువును వదిలేస్తారు. కొందరు తండ్రికి మేము శ్రీమతంపై నడుస్తామని గ్యారంటీ ఇస్తారు. అది అసురీ మతము, ఇది ఈశ్వరీయ మతము. అసురీ మతమును అనుసరించడం ద్వారా చాలా పెద్ద శిక్షలు అనుభవిస్తారు. గరుడ పురాణంలో వారు భయపెట్టి మనసును ఆకర్షించే విషయాలు వ్రాసేశారు. అది చదవడం వలన ఎక్కువ పాపాలు చేయకుండా ఉండేందుకు అలా వ్రాసేశారు. అయినా బాగుపడరు. ఈ విషయాలన్నీ తండ్రియే అర్థం చేయిస్తారు.
ఏ మనిషి జ్ఞానసాగరునిగా అవ్వలేడు. జ్ఞానసాగరుడు నాలెడ్జ్ఫుల్ అయిన తండ్రియే అర్థం చేయిస్తున్నారు. ఎవరు అర్థం చేసుకుంటారో మళ్ళీ వారు ఇతరులకు అర్థం చేయిస్తారు. అప్పుడు వారు అవును, ఇది సరైన విషయమే, మేము మళ్ళీ వస్తామని అంటారు. అయితే ప్రదర్శని నుండి బయటకు వెళ్ళారంటే ఇక సమాప్తం. ఇద్దరు ముగ్గురు వెలువడినా మంచిదే. ప్రజలుగా అయితే చాలామంది తయారవుతూ ఉంటారు. వారసత్వాన్ని పొందేందుకు యోగ్యులైన వారు అతి కష్టం మీద వెలువడతారు. రాజా రాణులకు ఒకరు లేక ఇద్దరు పిల్లలు మాత్రమే ఉంటారు. వారిని రాజకులము వారని అంటారు. ప్రజలైతే అనేక మంది ఉంటారు. ప్రజలు వెంటనే తయారవుతారు. అలా రాజులు తయారవ్వరు. 16,108 మంది రాజులు త్రేతాయుగం అంతిమానికి తయారవుతారు. ప్రజలైతే కోట్ల కొలది ఉంటారు. ఇవన్నీ అర్థం చేసుకునేందుకు చాలా విశాలమైన బుద్ధి ఉండాలి. మనము పారలౌకిక తండ్రి నుండి ఆస్తి తీసుకుంటున్నాము. తండ్రి ఆజ్ఞ నన్ను స్మృతి చేయండి మరియు వారసత్వమును స్మృతి చేయండి. మన్మనాభవ మధ్యాజీభవ. స్వర్గం విష్ణుపురి, ఇది రావణపురి అంటున్నారు బాబా. శాంతిధామము, సుఖధామము మరియు దుఃఖధామము, ఈ విషయాలు తండ్రియే అర్థం చేయిస్తారు. తండ్రిని స్మృతి చేయడం ద్వారా అంతిమతి సోగతి అవుతుంది. భక్తి మార్గంలో శ్రీకృష్ణుణ్ణి స్మృతి చేస్తారు, కానీ వారు కృష్ణపురిలోకి వెళ్ళరు. కృష్ణపురిలోకి వెళ్ళి ధ్యానంలో నాట్యం మొదలైనవి చేసి తిరిగి వస్తారు. అది నవవిధాల భక్తి ప్రభావం. దీని ద్వారా సాక్షాత్కారం అవుతుంది, మనోకామన పూర్తి అవుతుంది. ఇక సత్యయుగమైతే సత్యయుగమే. అక్కడికి వెళ్లేందుకు నవవిధాల చదువు కావాలి, కానీ నవవిధాల భక్తి కాదు. చదువుతూ ఉండండి, మురళి తప్పక చదవండి, సెంటర్కు తప్పకుండా వెళ్ళాలి. అలా వీలు కానిచో మురళి తీసుకొని వెళ్ళి ఇంట్లో తప్పకుండా చదవండి. కొందరికి సేవా కేంద్రానికి వెళ్ళండి అని చెప్పబడుతుంది. ప్రతి ఒక్కరి కొరకు వేరువేరుగా ఉంటుంది. అందరి కొరకు ఒకే విధంగా ఉండజాలదు. దృష్టినిచ్చి భోజనం చేస్తే చాలు అని బాబా చెప్తారు కదా అని భావించరాదు. విధి లేని పరిస్థితిలో ఇంకేమీ చేయలేకపోతే కనీసం దృష్టినిచ్చి తినండి అని బాబా అంటారు. అయితే బాబా ఇలా అందరి కొరకు చెప్పరు. కొందరికి భలే సినిమాకు వెళ్ళండి అని బాబా చెప్తారు. అలాగని అది అందరి కొరకు కాదు.
ఎవరి జతలోనైనా విధి లేక వెళ్ళవలసి పడుతుంది. అయితే వారికి కూడా జ్ఞానం ఇవ్వాలి. అది హద్దులోని నాటకం, ఇది బేహద్ నాటకం. అలా సర్వీస్ చేయవలసి పడుతుంది. అంతేకాని కేవలం సినిమా చూచేందుకు వెళ్ళరాదు. శ్మశానంలోకి కూడా వెళ్ళి సర్వీస్ చేయాలి అంటున్నారు బాబా. అచ్చా. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. హమ్ रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, తండ్రి చెప్పే ప్రతి మాటలో కళ్యాణముందని అర్థం చేసుకొని నిశ్చయబుద్ధి గలవారిగా అయ్యి నడవాలి. ఎప్పుడూ సంశయంలోకి రాకూడదు. శ్రీమతమును యథార్థ రీతిలో అర్థం చేసుకోవాలి. 2, ఆత్మాభిమానిగా ఉండే అభ్యాసం చేయాలి. డ్రామాలో ప్రతి పాత్రధారికి అనాది పాత్ర ఉంది. అందువల్ల సాక్షిగా అయ్యి చూసే అభ్యాసం చేయాలి అంటున్నారు బాబా. వరదానము, సదా రక్షణారేఖ లోపల పరమాత్మ ఛత్రఛాయను అనుభవం చేసే మాయాజీత్ భవ. వివరణ, బాప్ ఔర్ ఆప్ అంటే తండ్రి మరియు మీరు, ఇదే రక్షణారేఖ. ఈ రేఖయే పరమాత్మ యొక్క ఛత్రఛాయ. ఎవరైతే ఈ ఛత్రఛాయ అనే రేఖ లోపల ఉంటారో వారి వద్దకు వచ్చేందుకు మాయ ధైర్యం కూడా చేయలేదు. అప్పుడు శ్రమ లేక కష్టమంటే ఏమిటి, ఆటంకమంటే ఏది, విఘ్నమంటే ఏమిటి, ఈ శబ్దాల అవిద్యగా అంటే తెలియని వారిగా అవుతారు. సదా సురక్షితంగా ఉంటారు. తండ్రి హృదయంలో ఇమిడిపోయి ఉంటారు. ఇదే అన్నిటికంటే సహజంగా మరియు తీవ్ర వేగంతో వెళ్లేందుకు లేక మాయాజీతులుగా అయ్యేందుకు పురుషార్థము. స్లోగన్, దివ్య గుణాలనే సర్వ అలంకారాలతో అలంకరించబడి ఉంటే అహంకారము రాదు. అచ్చా, ఓం శాంతి.